హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ గోధుమ పిండి బూరెల్ని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇందులోకి పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదండి. ఇంట్లో గోధుమ పిండి బెల్లం ఉందంటే ఈ టేస్టీ సాఫ్ట్ బూరెలు రెడీ అయిపోతాయి. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళూరుతుంది కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది బ్యాచిలర్స్ కానీ కొత్తగా వంట చేసే వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా కానీ స్వీట్ తినాలనిపించినప్పుడు ఒకసారి ఇది ట్రై చేసి చూడండి. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ముప్పావు కప్పు తరిగిన బెల్లం వేసుకోండి. ముప్పావు కప్పు కరెక్ట్గా సరిపోతుందండి మనకి. అదే కప్పుతో అరకప్పు వాటర్ని వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని కరిగించుకోండి. మనకి బెల్లం కరిగితే సరిపోతుంది, మనకి ఎలాంటి పాకం అవసరం లేదండి. కాబట్టి బ్యాచిలర్స్ కానీ కొత్తగా వంట చేసే వాళ్ళకు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, మనకి బెల్లం మొత్తం కరిగిపోయింది చూడండి. ఈ విధంగా కరిగిపోతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఈ బెల్లం వాటర్ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి టీ స్ట్రైనర్ పెట్టుకొని ఈ బెల్లం వాటర్ని వడపోసుకోండి. ఇలా వడపోసుకుంటే మనకి బెల్లంలో ఉన్న ఏమైనా దుమ్ము ధూళి ఏమైనా మట్టివి ఏమైనా ఉన్నా కూడా స్ట్రైనర్లోకి వచ్చేస్తాయండి. కాబట్టి వడపోసుకోండి బెల్లం వాటర్ని. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళల్లోకి మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. గోధుమ పిండిని వేసుకొని ఉండలు లేకుండా ఒకసారి బాగా కలుపుకోండి. మనకి ఒక కప్పు గోధుమ పిండికి ముప్పావు కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ కొద్దిగా ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఒక కప్పు బెల్లం వేసుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకి కొద్దిగా గట్టిగా అయింది కదా. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. వాటర్ ఒకేసారి ఎక్కువగా వేసుకోవద్దండి, కొద్ది కొద్దిగా వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. చూడండి, ఇక్కడ నేను కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కొద్దిగా జారుడుగానే ఉండాలి. మీకు పిండి అనేది గట్టిగా ఉందంటే మనకి బూరెలు లోపల వరకు ఉడకవండి, పిండి పిండి అలాగే ఉంటుంది. కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వంట సోడా, పావు టేబుల్ స్పూన్ యాలకుల పొడి, చిటికెడంతా ఉప్పును వేసుకొని ఆ వంట సోడా పైన ఒక టేబుల్ స్పూన్ వాటర్ని వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కొద్దిగా వాటర్ వేయడం వల్ల వంట సోడా పైన మనకి పిండిలో ఈజీగా కలిసిపోతుందండి వంట సోడా. చూడండి, కన్సిస్టెన్సీ మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా లూజ్గా ఉండాలి. మీకు ఇలా ఉంటేనే మంచిగా పొంగుతాయి బూరెలు, మంచిగా లోపల వరకే ఉడుకుతాయి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడిగా ఉండాలి, గుర్తుంచుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక గరిటెతో ఈ విధంగా పిండిని తీసుకొని కొద్ది కొద్దిగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆయిల్లోకి బూరెల్లాగా వేసుకోండి. చూడండి, ఒక సగం గరిటెను వేసుకోండి, మంచిగా సరిపోతుంది. మరి ఒక గరిటె మొత్తాన్ని వేసారంటే మందంగా వచ్చేస్తాయి. ఇలా సగం గరిటెను వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వెంబడే కదిలించకుండా వాటంతట అవే ఈ విధంగా పైకి వచ్చిన తర్వాత ఒక సైడ్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రెండు వైపులా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని హై ఫ్లేమ్లో పెట్టి అస్సలు చేసుకోవద్దండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే లోపల మొత్తం మనకి పిండి పిండి అలాగే ఉంటుంది, పైన మాత్రం కలర్ వచ్చేస్తుంది.
చూడండి, ఇలా రెండు వైపులా మంచిగా ఫ్రై అయిపోయినాయి. చూడండి, మంచి కలర్ఫుల్గా వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా కొద్ది కొద్దిగా ఆయిల్లోకి వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, పూరీలాగా ఎంత బాగా పొంగుతున్నాయో. ఇప్పుడు వెంబడే కదిలించకుండా వాటంతట అవి ఈ విధంగా పైకి వచ్చిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా ఇలా ఎర్రగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే మనకి సాఫ్ట్ అండ్ టేస్టీ గోధుమ పిండి బూరెలు రెడీ అయిపోయినాయి. ఇవి వేడిగా ఉన్నప్పటికంటే కూడా చల్లగా అయినాక తినండి, చాలా టేస్టీగా ఉంటాయి, సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయండి. ఇంట్లో పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. ఈసారి స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ లేదా పిల్లలకి ఏదైనా ఈవినింగ్ స్నాక్ చేసి ఇవ్వాలనుకున్నప్పుడు కానీ ఈ బూరెలు చేసి ఇవ్వండి, చాలా బాగా నచ్చుతాయి వాళ్ళకి, మంచిగా తింటారు. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని more interesting quick and easy tasty recipes కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.